రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ 29వ డివిజన్ కార్పొరేటర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ, గతం నుంచి గోదావరిలో మురికి నీరు నిల్వ అనేది సమస్యగానే ఉంది. సింగరేణి కార్మికుల ఇంటికి మురికి నీరు వస్తుంది అని ప్రతిసారి పోరాటం చేస్తున్నారని, సీవరేజ్ ప్లాంట్లు కట్టడమే దీనికి పరిష్కారం అన్నారు. గత 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించలేదన్నారు. రామగుండం ప్రజల జీవితాలను నిర్లక్ష్యం చేసింది తెరాస అని విమర్శించారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. నిన్న కోరుకంటి చందర్ అనే వ్యక్తి గోదావరి నది దగ్గరికి పోయి రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మురికి నీరు వస్తా ఉన్నది, దీన్ని ప్రజాప్రతినిధులు గమనించాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. నీకు రామగుండం సమస్యల మీద మాట్లాడే నైతిక హక్కు కోరుకంటి చందర్కు లేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలు తెలంగాణలో అధికారంలో ఉండి 5 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి కనీస బాధ్యత తెలియకుండా 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా రామగుండం ప్రజలకు మంచి నీళ్లు అందించాలి, మురికి నీళ్లు ఇవ్వద్దని ధర్నాలు రాస్తారోకోలు చేస్తే ఇదే చందర్ అనే వ్యక్తి మీరు డ్రామాలు ఆడుతా ఉన్నారు, షోలు చేస్తా ఉన్నారని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఏ నైతికతతోటి అక్కడికి పోయి మాట్లాడుతా ఉన్నావో ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 4 నెలల కాలం జరుగుతూ ఉన్నది. మా నాయకులు స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ రామగుండం ప్రజలకు మంచినీళ్లు తాగించాలనే ఆలోచనతోటి సింగరేణి అధికారులను, డైరెక్టర్లను మొత్తం మందిని జనవరి నెల సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క ఎస్టీపీ కూడా కట్టలేకపోయినావు. కానీ అదే రాజ్ ఠాకూర్ గారు ఈ రోజు ఏదైతే అమృత్ స్కీమ్ నుంచి దాదాపుగా 256 కోట్లకు ఈరోజు ఆమోదం తీసుకొని దాదాపుగా 4 ఎస్టీపీలు కట్టించేందుకు ఈరోజు టెండర్ ప్రక్రియ కూడా పూర్తి కావడం జరిగింది. ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆ టెండర్ ప్రక్రియ పూర్తి అయింది. 5 సంవత్సరాలు మేము నిరంతరం కూడా ఒక్క ఎస్టీపీ అని కట్టించండి, రామగుండం ప్రజలకు మంచినీళ్లు తాగించండి అని చెప్తే ఒక్కరోజు కూడా స్పందించని నువ్వు ఇవాళ ప్రజల కోసం మాట్లాడుతా ఉన్నావు. నిజంగా నీకు తోసి మాట్లాడుతా ఉన్నావా, తోయక మాట్లాడుతా ఉన్నావా, అసలు నీకు ఓడిపోయినావనే దాంట్లో ఏమన్నా మతి భ్రమించి కూడా మాట్లాడుతా ఉన్నావా? మాకైతే అర్థమైతే లేదు. రామగుండం ప్రజలు గమనించండి, 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క పని కూడా చేయనోడు ఇవాళ ప్రజలు గమనించాలి, వీళ్ళు ఏం పని చేస్తలేరు అని 3 నెలల కాలంలో మాట్లాడితే ఈ 3 నెలల కాలంలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు దాదాపుగా 400 కోట్ల రూపాయలు ఇటు సింగరేణి నుంచి అటు ప్రభుత్వం నుంచి ఈ రెండు ఇటుని కలుపుకొని కోఆర్డినేషన్ చేసి దాదాపుగా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అప్లికేషన్లు పెట్టేసి 400 కోట్ల.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.